చదువుకోవాలా చదువుకోవాలా, ఏదేమైనా గాని సాగిపోవాలా, సాధించెయ్యాలా. చదువుకోవాలా చదువుకోవాలా, ఏదేమైనా గాని సాగిపోవాలా, సాధించెయ్యాలా. సల్లగుండాలా సక్కంగుండాలా, నీకంటూ ఓ చరిత రాసుకోవాలా రాసుకోవాలా. నువ్వు నడిచే దారుల్లో ముళ్ళుంటై రాళ్ళుంటై, కన్నీటి చెలిమెల్లో కథలుంటై ఎదలుంటై, చీకట్ల బతుకుల్ని పారదోలాలా, నువ్వే ఓ ఎలుగై సూర్యుడవ్వాలా.
కెనాల్ మేడిగూడ ప్రాథమిక పాఠశాలకు రజక ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ముసుకు స్వామి తన వంతు చేయూతను అందించారు.
ఇల్లది. ఇప్పుడు వస్తుంది.
బడి కోసం నా వంతు కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు బెల్ట్, టైస్, ఐడి కార్డులను పంపిణీ చేశారు.
ఉద్యోగుల సంక్షేమంతో పాటు సామాజిక కోణంలోనూ సేవలు అందిస్తున్నామని రజక ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ముస్కు స్వామి అన్నారు. జైనథ్ మండలం కెనాల్ మేడిగూడ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడు చిలుక సతీష్ ప్రారంభించిన బడి కోసం నావంతు కార్యక్రమానికి రజక ఉద్యోగుల సంక్షేమ సంఘం చేయూతనందించింది. విద్యార్థులకు టై, బెల్ట్స్, ఐడి కార్డ్స్ ను అందజేశారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం వినోద్రావు, కాంప్లెక్స్ హెచ్ఎం సంజీవ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. విద్యాబుద్ధులతో పాటు విద్యార్థులకు అవసరమైన అభ్యసన సామాగ్రి, ఇతర వస్తువులను సమకూర్చేందుకు చేపట్టిన బడి కోసం నావంతు కార్యక్రమం ఆదర్శనీయంగా ఉందని ముస్కు స్వామి అన్నారు. గ్రామీణ ప్రాంత నిరుపేద విద్యార్థుల చదువులకు తమ వంతు తోడ్పాటును అందించే అవకాశం లభించడం ఆనందంగా ఉందన్నారు.
ఈరోజు మేడిగూడ కెనాల్
జైనథ్ మండలం ఆధ్వర్య ఈ ఆవరణలో ఈ పిల్లల కోసం మన రేవు రాష్ట్ర అధ్యక్షులైనటువంటి శ్రీ స్వామి గారు పై బెల్ట్ ఐడి కార్డ్స్ని ప్రదానం చేయడం జరిగింది. దీంతో మన స- సతీష్ సార్ చొరవతో.
గౌరవనీయులైన పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు బడి కోసం మా వంతు కార్యక్రమంలో భాగంగా రజక ఉద్యోగ సంఘం తరపున రజక ఉద్యోగ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ముస్కు స్వామి సార్ గారు ఈరోజు మా పాఠశాలకు వచ్చి మా పాఠశాల పిల్లలందరికీ టై, బెల్టు, ఐడి కార్డ్స్ వారి యొక్క సంఘం తరపున అందజేయడం జరిగింది. చాలా చాలా సంతోషంగా ఉంది సార్. బడి కోసం మా వంతుగా మీ బాధ్యతను ఈరోజు మా పాఠశాల నుంచి మీ యొక్క మొదటి కార్యక్రమాన్ని ఎంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. చదువుల తల్లి నిలమైన నిలయమైనటువంటి మా పాఠశాలను ఎంచుకొని మీ యొక్క మొదటి కార్యక్రమం మా పాఠశాలలో పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా రజక ఉద్యోగ సంఘం నాయకులకు అలాగే సంఘంలోని సభ్యులందరికీ కూడా మా రెండు చేతులతో నమస్కారాలు తెలియజేస్తాం.
ఈరోజు మేడిగూడ కెనాల్ ప్రాథమిక పాఠశాల నందు రజక ఉద్యోగ వెల్ఫేర్ సంఘం ఆధ్వర్యంలో ఈ ప్రాథమిక విద్యార్థిని విద్యార్థులకు టై, బెల్ట్, ఐడి కార్డులు అందజేయడం జరుగు జరుగుతుంది. ఎందుకంటే రజక సంఘ ఉపాధ్యాయ ఉద్యోగ సంఘం అనేది ఉద్యోగులకే కాకుండా సామాజిక సేవని దృష్టిలో ఉంచుకొని ఈ కార్యక్రమం చేయడం జరిగింది. రజకులు సమాజంలో సేవా కార్యక్రమాలను చేసే వృత్తిని ఎన్నుకొని అందులో భాగంలోనే ఈ విద్య విద్య కోసం మొట్టమొదటిగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం మాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఇక్కడ ఎన్నుకోవడానికి గల కారణం, మరి పాఠశాలలో ప్రైమరీ హెడ్ మాస్టర్ గారు మరి చిలక సతీష్ సార్ గారు చాలా ఉత్సాహవంతులైనటువంటి వారు. పిల్లల యొక్క వాళ్ళని డిసిప్లిన్ కానీ, చదువులలో కానీ, ఆటపాటల్లో కానీ అన్ని కార్యక్రమాలలో వాళ్ళని పిల్లల్ని ముందుంచడంలో చూసి నా వంతుగా వీళ్ళకు ఈ సహాయం చేస్తే ఇంకా పిల్లలు ఇంకా మంచి ఉత్సాహవంతులుగా తయారవుతారనే ఉద్దేశంతో సతీష్ సారు వాళ్ళ రిక్వెస్ట్ మేరకు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మరిన్ని ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ఇంకా ముందు ఉంటామని చెప్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ.